సరే, ఓసారి ఆ jathagam ఇవ్వండి చూస్తాను అనగానే ఆయన jathagam ఇచ్చారు. ఆ జాతకాన్ని చూసినప్పుడు నేను అదే చెప్పాను. అవును, పది రకాలుగా కలుస్తోంది, ఎనిమిది రకాలుగా కలుస్తోంది అని. కానీ ఈ పెళ్లి జరగకూడదు. ఏమిటి స్వామి అన్నీ బాగున్నాయంటున్నారు, వివాహం జరగకూడదు అని చెప్తున్నారు. ఇప్పుడు వివాహానికి అన్ని ఏర్పాట్లు చేసేసుకున్నాం, నిశ్చయ తాంబూలం నిశ్చయ తాంబూలం కూడా తీసుకోవడం జరిగిందన్నాడు. కానీ మీ అమ్మాయికి ఈ పెళ్లి జరగకూడదు అని చెప్పాను. అసలు ఎందుకు జరగకూడదు? ఒకటి, అమ్మాయికి ఇప్పుడు పెళ్లి ఘడియలు లేవు. ఇప్పుడు తన జాతకం ప్రకారం తాత్కాలికమైన సంబంధమే ఏర్పడుతుంది, కళ్యాణ ఘడియ లేదు. కాబట్టి ఇప్పుడు కళ్యాణం జరపకండి, ఒకటిన్నర సంవత్సరం తర్వాతే ఈవిడికి మాంగళ్య యోగం ఆరంభమవుతోందని చెప్పాను. అప్పుడు వారు, లేదు స్వామి, అందరికీ చెప్పేయటం జరిగింది, పత్రికలు కూడా పనిచేశాం, మండపం బుక్ చేశాం, అందరికీ చెప్పేశాం, ఇప్పుడవి ఆపటం కుదరదు అని అన్నాడు. సరే, విధిరాతను ఎవరు మార్చగలరు అన్నాను. కొన్ని సమయాలలో విధిరాతను మార్చటం కుదరదు.